DigitalBixTV Telugu ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ మరియు విశాఖపట్నం ప్రాంతాల్లో బంగారం మరియు వెండి ధరలు ఈ రోజు స్వల్పంగా పెరుగుదల దిశగా కదిలాయి. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, డాలర్ మారకం విలువలో మార్పులు, అలాగే ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులు సురక్షిత పెట్టుబడిగా భావించే బంగారం వైపు మొగ్గు చూపడం ఈ ధరల పెరుగుదలకి ప్రధాన కారణంగా మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. ఇక నేటి ధరల వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ మాకెంతో సపోర్టింగ్ గా ఉంటుంది. అలాగే మా DigitalBixTV channel ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేటి తాజా ధరల వివరాల్లోకి వెళ్తే 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములకి ఈ రోజు సుమారు 1,27,250 నుంచి 1,27,300 మధ్య ట్రేడ్ అవుతుంది. నిన్నటి ధరతో పోలిస్తే స్వల్పంగా పెరుగుదల నమోదైంది. అదేవిధంగా 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధరల్లోనూ పెరుగుదల నమోదైంది. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకి ఈ రోజు సుమారు 1,38,800 నుంచి 1,38,900 మధ్య కొనసాగుతుంది. ఇది నిన్నటితో పోలిస్తే స్వల్పంగా పెరిగిన స్థాయిలో ఉంది. ఇక బంగారంతో పాటు వెండి ధరల్లో కూడా కీలక మార్పులు. ఒక కిలో వెండి ధర ఈ రోజు సుమారు 2,52,000 నుంచి 2,53,000 మధ్య కొనసాగుతుంది. గత రోజుతో పోలిస్తే వెండి ధరలో కూడా స్వల్ప పెరుగుదల కనిపిస్తుంది. ఇవి ఫ్రెండ్స్ ఈ రోజు నమోదైన తాజా బ్రేకింగ్ బంగారం మరియు వెండి ధరల వివరాలు. అయితే స్థానిక జ్యువెలర్ల వద్ద మేకింగ్ ఛార్జీలు, 3% GST, ఇతర పన్నుల కారణంగా ధరలో స్వల్ప తేడాలు ఉండవచ్చు. కాబట్టి కొనుగోలు చేసే ముందు మీ సమీపంలోని జ్యువెలర్ వద్ద ఒకసారి ఖచ్చితమైన ధరల్ని నిర్ధారించుకోవడం మంచిది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు DigitalBixTV channel ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.